అన్నిటికన్నా ఒక ఉత్తమమైన పుష్పం ఉంది. ఆ పుష్పాన్ని ఏ పూజలో ఉపయోగించినా కూడా కోటి జన్మలకి కావాల్సినటువంటి ఫలితం అనేది ఏర్పడుతుందట. ఆ ఖచ్చితంగా పాటించవలసినటువంటి నియమం ఒకటి ఉంది. అదేంటంటే, ఓం గురుభ్యో నమః, శ్రీ షణ్ముఖాయ నమః. శ్రీ శివకామేశ్వరి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ దేవీ నవరాత్రులు మరియు దసరా శుభాకాంక్షలు. చాలామంది అడుగుతున్నారు, మేము ఈ సంవత్సరం దేవీ నవరాత్రులు చేసుకుందాం అనుకుంటున్నాము, ఎలా చేసుకోవాలి, అసలు పూజా విధానం ఏంటి, ఆనవాయితీ ఉన్నవాళ్లే చేసుకోవాలా, ఎవరైనా చేసుకోవచ్చా అనే విషయం చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ రెండు విషయాలండి. ఆనవాయితీ ఉన్నవాళ్లే చేసుకోవాలా అంటే దాని అర్థం ఏంటి? మాకు కలశ స్థాపన ఇలాంటివి చేసుకోకుండా పూజ చేసుకోవడం అలవాటు అని చాలామంది యొక్క అభిప్రాయం. అదేవిధంగా కొనసాగించండి. మీ పూర్వీకులు, పెళ్ళైన స్త్రీలైతే మీ అత్తగారింట్లో వాళ్ళు పాటించేటటువంటి నియమాల్ని చక్కగా పాటించండి. కలశ స్థాపన పాడ్యం రోజు మీకు ఆనవాయితీ లేకపోతే ఆ రోజు అమ్మవారి పటానికి కానీ విగ్రహానికి కానీ కొత్తగా ఏర్పాటు చేయనవసరం లేదు. మీ ఇంట్లో రోజు ఉండేటటువంటి అమ్మవారి పూజా పటాలు మందిరంలో ఉంటాయి కదా, వాటికైనా కూడా చక్కగా నమస్కారం చేసుకొని, అమ్మ ఈ సంవత్సరం 9 రోజులు మేము చేసుకుందాం అనుకుంటున్నాము, ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు లేకుండా పూజ పూర్తయ్యేలా ఆశీర్వదించమ్మా అని మనస్ఫూర్తిగా అమ్మవారికి నమస్కారం చేసుకొని మొదటి రోజు గణపతిని ప్రార్థించి గణపతికి పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి యొక్క అలంకారాలు నైవేద్యాలు శ్రీ శివకామేశ్వరి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్లో షార్ట్ సెక్షన్లో అందించబడ్డాయి. వాటిని ఆధారంగా చేసుకొని మీరు అమ్మవారి అలంకారాలు ప్రసాదాలతో పాటు చక్కగా అమ్మవారికి పూజ చేయండి. అసలు పూజ ఎలా చేయాలి అని చాలామంది అడుగుతున్నారు. పూజ ఎలా చేయడం అంటే ఏంటమ్మా, అనేక రకాల పుష్పాలు తెస్తేనే పూజ, అనేక రకాల కుంకుమార్చనలు చేస్తేనే పూజ అని చెప్పి మన శాస్త్రాలు ఎక్కడా కూడా తెలియచేయలేదు. అన్నిటికన్నా ఒక ఉత్తమమైన పుష్పం ఉంది. ఆ పుష్పాన్ని ఏ పూజలో ఉపయోగించినా కూడా కోటి జన్మలకి కావాల్సినటువంటి ఫలితం అనేది ఏర్పడుతుందట. అది నేను చెప్తున్న మాట కాదు, మన శాస్త్రాలు పెద్దలు చెప్తున్నటువంటి మాట. ఆ ఒక్క పుష్పం ఎలా సంపాదించాలి, ఆ పుష్పం ఎక్కడుంటుంది అనేది చెప్తాను చూడండి. అది ఎక్కడో ఉండదు, మన మనస్సులో ఉండేటటువంటి పుష్పం. దాన్నే మానసిక పుష్పం అంటారన్నమాట. అంటే మన మనస్సుని ఒక పుష్పంగా మార్చి అమ్మవారి యొక్క పాదాల ముందు అర్పించటం వల్ల పూర్తి ఫలితం వస్తుంది అని మన శాస్త్రాలు తెలుపుతున్నాయి. ఆ పుష్పాన్ని ఎలాగా ఇవ్వాలి అని అనుకుంటున్నారా? ఏమీ లేదు. చక్కగా అమ్మవారి ముందు కూర్చొని, అమ్మ మాకు మొత్తం మీరే, సమస్తం మీరే, మీరు చూడడానికి కళ్ళు ఇచ్చారు, వినడానికి చెవులు ఇచ్చారు, మాట్లాడడానికి నోరిచ్చారు, వాసన చూడడానికి ముక్కిచ్చారు, మిమ్మల్ని మీ పాదాలను స్పృశించడానికి చేతులను ఇచ్చారు. వీటన్నిటినీ ఉపయోగించి మీకు సాష్టాంగ నమస్కారం చేసి నేను మనస్ఫూర్తిగా మీకు పూజ చేసుకుంటున్నాం తల్లి అని చెప్పి మీరు మనస్ఫూర్తిగా ఏదైతే చేస్తున్నారో అదే మానసిక పుష్పం. ఆ పుష్పాన్ని సమర్పించడం వల్ల అత్యుత్తమమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. అందుకోసం దొరకని సామగ్రి కోసం, ఆర్థికంగా కొనలేని వస్తువుల కోసం బంగారాలు, వెండిలు, పట్టు చీరలు అని పరిగెట్టకుండా అమ్మవారికి పూజా మందిరంలో కూర్చొని ప్రశాంతంగా చదవగలిస్తే ఏ రోజు అలంకారం అయితే ఆ రోజుకి సంబంధించినటువంటి అలంకారం యొక్క అష్టోత్తరాన్ని చదవండి. అది కూడా మేము చెయ్యలేమండి అనుకునే వాళ్ళు స్థిరంగా కూర్చొని దీపం వెలిగించి మనస్ఫూర్తిగా అమ్మవారిని తలుచుకుంటూ ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ చక్కగా అమ్మవారికి నమస్కారం చేసుకొని ఉదయం సాయంత్రం కూడా దీపం అనేది పెట్టి అమ్మవారికి చక్కగా పూజ చేసుకోండి. వీలైతే అలంకారానికి సంబంధించిన అష్టోత్తరంతో కానీ శతనామావళితో కానీ కుంకుమార్చన పుష్పాలతో పూజ చేయండి. అది కూడా చేయలేము అనుకునే వాళ్ళు మానసిక పుష్పాన్ని సమర్పించి అమ్మవారికి నమస్కారం పెట్టండి. దీంతో పాటు మీరు రకరకాల ప్రసాదాలు చెయ్యలేము అనుకునేటప్పుడు కనీసం ఒక చిన్న గ్లాస్తో పాలు కానీ, లేదు అంటే కొంచెం అన్నం పప్పు కలిపి దాని మీద కొంచెం నెయ్యి వేసి కానీ పెట్టండి. శరీరం బాగాలేదండి, ఆరోగ్యం బాగాలేదు, మేము చెయ్యలేము, చేయలేకపోతున్నాము అనేటటువంటి చింత మీకు అవసరం లేదమ్మా. ఎందుకంటే ఇది పెట్టారు అది పెట్టలేదు అని మన మీద కోపగించుకోవడానికి మనుషులు కాదు, సాక్షాత్తు మనల్నే సృష్టించి మనకి అన్న వస్త్రాలు ఇచ్చినటువంటి ఆది పరాశక్తికి మనకి ఏమి ఇవ్వగలం? ఏమీ ఇవ్వలేం కదా తల్లి. ఇది మాత్రమే నేను సమర్పించి మీకు నమస్కారం చేసుకోగలను అని చెప్పి చక్కగా నమస్కారం చేసుకోండి. ఈ నవరాత్రుల్లో ఖచ్చితంగా పాటించవలసినటువంటి నియమం ఒకటి ఉంది. అదేంటంటే 9 రోజులు అంటే కలశ స్థాపన చేసిన నుంచి పాడ్యం నుంచి నవమి వరకు కొంతమంది పూజ చేసుకుంటారు. కనీసం 5 రోజులు పంచమి నుంచి నవమి వరకు కొంతమంది పూజ చేసుకుంటారు. లేదంటే 3 రోజులు అంటే సప్తమి, అష్టమి, నవమి ఈ 3 రోజులు పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు. ఏది చేయలేని వాళ్ళు కనీసం ఒక రోజు అంటే నవమి రోజు కానీ అష్టమి రోజు కానీ అమ్మవారిని పూజ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఈ సమయంలో పూజ చేసినంతసేపు కూడా ప్రత్యేకించి పాటించవలసిన ఏకైక జాగ్రత్త ఏంటంటే అమ్మవారిని పూజించినంతసేపు కూడా అమ్మ మనలోనే మనతోనే ఉంటారు కనుక ఎదుటి వారిని దూషించడం కానీ, చెడ్డ మాటలు చెప్పడం కానీ, చెప్పుడు మాటలు, చాడీలు, కోపం, చిరాకు ఏవి ఉండకుండా మనం పూజ చేయగలగాలి. అదే ఉత్తమమైనటువంటి ఫలితాన్నిచ్చే ఏకైక నియమం. అమ్మవారి శక్తిని మీలో కలిగి ఉన్నప్పుడు మనం చెడు మాటలు మాట్లాడడం వల్ల ఖచ్చితంగా ఆ చెడు ప్రభావం ఎదుటి వాళ్ళ మీద చూపిస్తుంది. అందుకు ఎట్టి పరిస్థితుల్లోని కూడా నవరాత్రులు చేసేటటువంటి వాళ్ళు ఎవ్వరూ కూడా కోపం, చిరాకు, చెడు మాటలు నోటమ్మడి వచ్చేటటువంటి ప్రయత్నమే అసలు పూర్తిగా చెయ్యొద్దు.
ఆహార నియమాలకు వచ్చినట్లయితే నవరాత్రులు చేసేవాళ్ళు సాత్విక ఆహారాన్ని తీసుకోవడం వల్ల చక్కటి ఫలితం వస్తుంది అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కేవలం ఆహార నియమాల వల్లే మేము పూజ వదిలేస్తున్నామండి, చేయలేము అనుకుంటున్న వాళ్ళు ఏదో ఒక రూపంలో అమ్మవారిని కనీసం 9 రోజులు చక్కగా నామస్మరణైనా చేయండి. దీనివల్ల కూడా ఉత్తమ ఫలితాలు అనేవి వస్తాయి. అదేవిధంగా కుమారి పూజ చేయాలి అనుకునే వాళ్ళు రోజుకి ఒక అమ్మాయిని కానీ, మీ ఆర్థిక స్తోమత బాగుంటే ఎక్కువ మంది కన్యలనైనా తీసుకోవచ్చు. అంటే 3 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల లోపు ఉండే బాలికలకి కుమారి పూజ చేయడం అనేది ఉత్తమ ఫలితాలు అనేవి వస్తాయి. కొంతమంది అడుగుతారు, మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళకి చెయ్యొచ్చా చేయకూడదా అని చెప్పి. మీ ఇంటి ఆడపిల్ల కూడా మీకు లక్ష్మీదేవే కదమ్మా. మీ పాపతో పాటు మిగిలిన పిల్లలకి కూడా చేయండి. పక్క వాళ్ళకి చేయడం మానేసి మా పాపకే ఆ లంగా జాకెట్ ఉండిపోతాయి, ఆ గౌన్ ఉండిపోతాయి అనేటటువంటి స్వార్థమైన కోరికతో ఎప్పుడూ కూడా మనం అమ్మవారిని పూజించకూడదు. వేరే అమ్మాయికి మీ అమ్మాయికి కలిపి చేయండి. చేయడం వల్ల అమ్మవారి శక్తి అనేది ఇంకొంచెం పుంజుకుంటుంది. ఇలాగా మనం దసరా నవరాత్రుల్ని వేడుకల్ని చేసుకోవాలి. ముఖ్యంగా ప్రశాంతంగా ఉండండి. పూజలో పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు గుర్తున్నాయి కదా. ఒకటి, మానసిక పుష్పాన్ని సమర్పించాలి, అంటే మనస్ఫూర్తిగా అమ్మవారిని పూజ చేయాలి. 2, కోపం చిరాకు లేకుండా పూజ చేయాలి. వీలైతే పంచోపచారాలతో కానీ షోడశోపచారాలతో కానీ అమ్మవారికి పూజ చేయండి. ఇదేదో పెద్ద ప్రక్రియ అనుకోకండి. ఇందాకలే చెప్పాను కదా అమ్మ, గంధం సమర్పయామి. ఎందుకు గంధం ఇస్తున్నాం? మనం ఆ గంధం యొక్క సువాసనని ముక్కు ద్వారానే కదా చూడగలం. అలాంటి వాసన పీల్చేటటువంటి అవకాశాన్ని తల్లి మనకి ఇచ్చింది కదా, అందుకు అమ్మవారికి గంధం సమర్పిస్తున్నాం. సరేనా? ఇలాగా అన్ని ఉపచారాలకి కూడా అమ్మవారు మనకి ఏవైతే శరీర అంగాలను ఇచ్చారో వాటితోనే మనం అమ్మవారిని మళ్ళీ తలుచుకుంటూ అవన్నీ ఇచ్చినందుకు నమస్కారం తల్లి అని మనం పూజ చేస్తున్నాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం శ్రీ శివకామేశ్వరి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.